నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు rama yogi గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం గాయత్రి గారు.
గురుగారు, veerabrahmendra swamy అసలు ఎవరు, ఆయనకున్న దివ్య శక్తులు ఏంటి గురుగారు?
veerabrahmendra swamy 1608 వారి జన్మ తేదీ అని వారి యొక్క చరిత్రలో వ్రాయబడి ఉన్నది. వారు వచ్చింది భక్తులను ఉద్ధరించడానికే. కానీ రాముని లెక్కన కృష్ణుని లెక్క ఆ విధంగా అవతారమూర్తులే. కానీ రాని టైంలో వచ్చి ఎప్పుడైతే ధర్మం లోపించిందో ఆ విధంగా గురువుగా వచ్చి అందరికీ మేలు చేసినటువంటి వారు వారు. అమ్మగారు కలికి అవతారమై గురువుగా వచ్చి అందరికీ మేలు చేసిర్రు ఆ విధంగా. అయితే veerabrahmendra swamy ఎటువంటి వాడు? చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికించాడు.
ఆహా, అదెట్లా గురుగారు, అదెలా సాధ్యం?
ముత్తి అని కక్కయ్య, ఆ కక్కయ్య భార్య ముత్తమ్మ. బ్రహ్మంగారు అందరికీ బోధ చేస్తుంటాడు. ఇదే ఇప్పుడు మనం యోగ జ్ఞానం చెప్తూ ఉంటే ఇట్లా చక్రాలు ఉంటాయి, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం అని ఇటువంటి చక్రాలు ఉంటాయి. ఒక్కొక్క చక్రంలో పద్మం ఉంటుంది, ఆ పద్మంలో ఈ దేవత ఉంటారు. ఈ విధంగానే చెప్తూ ఉన్నాడు. ఆ ముత్తమ్మ వచ్చి ఏం చేస్తుందంటే ఇతనికి చెప్తాడు, ఫుల్ దాగి ఉంటాడు. అట్లనా ఆ బ్రహ్మం చెప్తే నువ్వు వింటావా, నేను చూస్తా అని చెప్పి కత్తి తీసుకొని ముక్కలు ముక్కలు చేస్తాడు భార్యని తాగిన మైకంలో. తర్వాత ఏడుస్తాడు, ఆ మత్తు దిగిన తర్వాత ఏడుస్తాడు, అయ్యో నా భార్యను చంపుకుంటే ఎట్లా ఇదని. తర్వాత రే బ్రహ్మం నిన్ను కూడా చంపేస్తా అని పోతాడు, నా భార్యని లేపకుంటే నిన్ను కూడా చంపేస్తా. అప్పుడు కత్తి పెట్టి ఇట్లా అంటే అతనికి తలగనే తలగదు, బ్రహ్మంగారికి తలగదు, దివ్యశక్తులు వారివి. అప్పుడు దయగలిగి కాళ్ళ మీద పడితే దయతోటి వచ్చి బ్రతికిస్తాడు. అప్పుడు లోకానికి ఎంత ఇది, ఎంత గొప్ప ఇది తెలిసిపోయింది. తర్వాత ఒక జీవిని చంపరాదు, అహింస పరమో ధర్మ.
అవును.
అవును కదా, అమ్మాయి అట్లే చెప్పింది, వారు కూడా అట్లాగే చెప్పారు. కాబట్టి ఎట్లా నేర్పాలని చెప్పి చందా కావాలనా ఇస్తపా, ఎక్కడికి పోలేరమ్మ దగ్గర ఆడ కూర్చున్నారు. అందరు కూర్చున్న తర్వాత చుట్టా కాల్చుకోవడానికి నిప్పు లేదు, ఎవరి దగ్గర అడిగినా కానీ ఎవరి దగ్గర లేదన్నారు. అమ్మా పోలేరి నిప్పు తీసుకురానంగానే ఆ తల్లి వస్తూనే ఉంది, గజ్జలు కట్టుకొని గల్ గల్ అనుకుంటా వస్తూ ఉంటే వీళ్ళు ఉంటారా, ఒకటి రెండు పడంగా పారిపోయారు. ఆ విధంగా వారి యొక్క మహిమ తెలుసుకొని అందరూ కూడా కాళ్ళ మీద పడ్డారు. మనం పిలిస్తే వస్తారా మరి? మరి అంత శక్తి ఉన్నదంటే ఎవరు వారు? దైవ సాక్షాత్తు పరమాత్ముడే కదా. అట్లా ఆ విధంగా మహిమలు చూపెట్టిండు అన్నమాట. తర్వాత
అంటే ఈ veerabrahmendra swamy గారు ఇంకా ఉన్నారా గురుగారు?
జీవ సమాధిలో ఉండి తన నిజస్థితికి రాముడు ఎట్లా వెళ్ళిపోయిండో, శ్రీకృష్ణుడు ఎట్లా వెళ్ళిపోయిండో, ఈయన కూడా అట్లాగే జీవంతో లోపలికి పోయిండు.
హ్మ్. హ్మ్.
సమాధి అంటే భూమి లోపలికి ఇది చేసుకొని ధ్యానంలో కూర్చొని వెళ్ళిపోయిండు. జీవ కావాలని జీవంతో కూర్చొని అందరం మనం ఏం చేస్తాం, ఆయన ఎప్పుడన్నా పట్టుకుపోని అని అట్నే ఉంటాం, చావు వచ్చింది దాకా.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా కాదు, అట్లా ఉండకూడదు.
ఈయన సొంతంగా ఈయన వెళ్ళిపోయాడు.
అంతే, మనం కూడా అంతే.
హ్మ్.
యముడు రాడు, యోగంలో కూర్చుంటే యముడు రాడు, నువ్వు సాధన చేసుకో అని చెప్పి కూర్చోవాలి. ఆయన ముట్టడు,
అంటే సాధన చేస్తే యముడు రాడు మన దగ్గరికి.
రాడు, నీకు టైం ఇస్తాడు ఇంకా. కానీ దొంగ సాధన చేస్తే మాత్రం ఎప్పుడో అప్పుడు పట్టుబడతావు.
ఆహా!
ఎట్లా అంటే అమ్మ చెప్పారు, శ్రీశైలంలో సాధువులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకంటే శ్రీశైలంలో తిరుగుతుంటారు, అన్నం అక్కర్లేదు, ఏది అక్కర్లేదు, వాళ్ళకు ఉన్నారు కొంతమంది. ఒక యోగి వచ్చి షాపురం ఇక్కడ దగ్గరనే వచ్చి సిద్ధులగుట్ట అని ఉన్నది, అక్కడికి వచ్చేదట. ప్రతి సంవత్సరానికి ఒకసారి వచ్చేదట, వెళ్ళిపోయేదట. నాకు ఇక్కడ గుడి కట్టమని అడిగేదట. వారి గురించి అమ్మకు చెప్పారు, ఇట్లా వస్తుండేది.
హ్మ్.
అరే అతను మృత్యువు దొంగ అని అమ్మ అన్నారు.
హ్మ్.
మృత్యు దొంగ అనే పేరు శబ్దం ఎప్పుడన్నా విన్నామా మనం?
లేదు.
అంటే యముడు వచ్చే టైంకు సాధన కూర్చుంటారు, ఆయన వెళ్ళిపోగానే మళ్ళీ దొంగ చేతలు చేస్తారు.
హ్మ్.
ఆ మృత్యువును తప్పించుకునేటటువంటి తప్పించుకొని తిరిగేటటువంటి వాళ్ళని మృత్యువు దొంగలు అంటారు అని చెప్పి అమ్మ చెప్పారు. ఎక్కడ రాసి లేదు. అట్లా కూడా ఉంటారు, తన యొక్క కోరికలు తీరకుండా ఆ విధంగా చేస్తారు. కానీ ముక్తే కావాలనుకున్న వాళ్ళు సాధన చేసి వెళ్ళిపోతారు. ఇది అన్నమాట. అటువంటి శక్తులు చూపెట్టి చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికించి కాలజ్ఞానం రాసి రాబోయేటటువంటి కాలంలో ఏం జరుగుద్దని చెప్పి కోట్ల మంది భక్తుల్ని ఉద్ధరణ చేసి జ్ఞానం నేర్పి యోగం నేర్పి తయారు చేసి రాబోయే కాలంలో ఎప్పుడు 5000 తర్వాత అంటే ఇప్పుడు ఏమందు నేనింకా చాముండి ముందర ఆనందమన చిందాడి తీర హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం.
హ్మ్. హ్మ్.
ఏమందు నేను వచ్చేటటువంటి కాలంలో 5000 తర్వాత అంత ఆనందం ఆనందం ఆనందం. అటువంటి భక్త ఉద్ధరణ జరుగుద్ది, భక్తులు వస్తారు, మంచి భక్తులు ఉంటారు నాయన అని గోవింద వాక్యాలు రాసిండు. అప్పుడు అంత పాపం ఉండే ఇప్పుడు అంత పుణ్యం ఉన్నది అని చెప్పినట్టే కదా.
హ్మ్.
అవునా? ఇప్పుడు పుణ్యము, ఇప్పుడు పాపాత్ములు ఉండొచ్చు, ఒక 1% వాళ్ళు కూడా పోతారు, అంత ధర్మాత్ములే అవుతారు. ఆ విధంగా రాసి జ్ఞానం చెప్పిందే కాలజ్ఞానం.
అంటే కలికాలం మొత్తం పోతది అని అంటారు.
పోతుంది, 34 వరకు పోతుంది, వెళ్ళిపోతుంది.
హ్మ్. 34 వరకు ఖచ్చితంగా వెళ్ళిపోతది. కానీ కొంతమంది అంటున్నారు గురువుగారు 2072లో
72 అనేది తప్పు. అంటే ఇప్పుడు ఈ మన క్రీస్తు శకం ప్రకారమా?
పోతది అని అంటున్నారు.
అది వాళ్ళు ఆ తప్పుగా అర్థం చేసుకున్నారు. వారే వ్రాసిన పుస్తకం చూపెట్టిన కదా, 34 ఎండని రాసిరు కదా. ఈ యొక్క దీంట్లో మీనరాశిలో శని, మీనం, మేషం, వృషభ, ఈ శని ప్రవేశం అయ్యేటప్పుడు ఈ విధంగా సంచారం జరిగేటప్పుడు ఈ విధంగా జరుగుద్దని అది ఎండ అంతవరకే ఇచ్చిండు.
ఓకే ఓకే,
అంతే. వారు చెప్పిన మాట నమ్మాలి కదా, మనం చెప్పింది కాదు కదా.
నమ్మాలి.
అయిపోయి ఇంకెందుకు? తర్వాత ధర్మకాలమే ఉంటుంది, ధర్మాత్ములే ఉంటారు, వీళ్ళంతా కూడా ప్రక్షాళన చేసేటటువంటి కాలం వస్తుంది. లేకపోతే పాపాత్ములు కాకుంటే పుణ్యాత్ములే ఉంటారంతా. కానీ చంపాలని ఉద్దేశం లేదు. రాజరికంగా శ్రీకృష్ణుడు వచ్చి అందరినీ కత్తులతోటి చంపిండు కదా. ఇప్పుడు అట్లా కాదు, కొట్టు తిట్టు లేక జగమంతా ఎలువని కొట్టేది లేదు, తిట్టేది లేదు, ప్రపంచం అంతా పరిపాలన చేస్తాడు. పంచశక్తులతోటి భూమండలం కరిష్యామి, భూమి ఆకాశం ఈ పంచభూతాలతోటే ఈ పని చెయ్యి అంటే ఆ పని అయిపోతుంది. ఆ సముద్రుడు పైకి వస్తాడు, ఎక్కడ ముంచేయాలో అక్కడ ముంచుతాడు. ఈ అమ్మ ఏం చేస్తుంది? భూకంపాలు ఇది చేస్తుంది, అక్కడ చంపేస్తుంది. అగ్నిదేవుడు అంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, అక్కడ అగ్ని ఇదయ్యి కోట్ల లక్షల కోట్లు కాలిపోయింది. వరుణుడు ఆ విధంగానే మొత్తం కూడా కరిగి, మంచు కరిగి, భారతదేశం అంతా ఐదంతలు కరిగి, మంచు గుట్టలు కరిగి సముద్రంలో కలిస్తే ఆ సముద్రం పైకొస్తే మారుతుంది కదా. ఇదంతా ఎట్లయితుంది? భగవంతుని ఆజ్ఞతోటే కదా. నువ్వు నేను చేస్తే కాదు కదా, అందరు చేస్తే కాదు కదా. ఆయన పాదాలకే నమస్కారం అంటేనే అదే అవుతుంది, మనం దక్కుతాము. భగవంతుని సేవలో ఉంటేనే అది దక్కుతాం. అటువంటి మహాత్ముడు వీరబ్రహ్మేంద్ర స్వామి.
వీరబ్రహ్మేంద్ర స్వామి. ఓకే గురుగారు, వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.